Sahasra mechanical creations, Khammam to Tirupati long travelling journey on Sahasra trolley. నుండి మన తిరుపతి కస్టమర్లు బండ్లు బుక్ చేశారు కదా, ఈ మధ్య వీడియోస్ కూడా రన్ అయినాయి. ఈ రోజున డెలివరీ అయింది. పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని వాళ్ళు తిరుపతి ప్రయాణం వైపు సాగిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. మన మిత్రులు ఈరోజు ఈ 4 రోజులు నాతోటే గడిపారు. చాలా సంతోషమైన అనుభూతిని కల్పించారు. వాళ్ళు అసలు ఎలా ఫీల్ అయ్యారు? ఈ సహస్ర ట్రాలీ బుక్ చేశారు కదా, లేటు కూడా చాలా జరిగింది. అయినా ఫ్రెండ్స్ వాళ్ళు ఫీలింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం, వెళ్దాం, అడుగుదాం. అప్ప శంకరప్ప, నమస్తే అప్ప, నీకు ఎలా జరిగింది పూజ మీది?
ఈ దినంగా భలే జరిగింది. నా తిరుపతి నుంచి వచ్చి ఇంత దూరం వచ్చి కానీ మనం అంత సక్సెస్గా అయినామంటే దేవుడు కూడా మన వెనకాల ఉండి సహకరించాడు. నువ్వైతే ఎక్సలెంట్ అన్న, చేసిన పని మాత్రం సూపర్గా ఉంది బండి. తిరుపతి నుంచి వచ్చే రాగానే మేము అనుకున్నాం ఎటు పోతున్నామో అని మాకే కూడా తెలియదు, కానీ దేవుడు అనే అదృష్టవంతుడు నిన్ను పట్టించినాడు, మాకు సక్సెస్ఫుల్గా జరిగింది. అది క్షేమం చాలా, అది గొప్ప వరం. నువ్వు మాలాగే పైకి ఎదగాలి, ఇంకా ఎంతమంది రావాలి నీ కాడికి.
ఓకే, సంతోషం అప్ప. నువ్వు నీ బండి విషయంలో నువ్వు ఏం ఇబ్బందులు లేవుగా?
సంతోషమనా, సంతోషం అప్ప. ఏమి ఇబ్బంది లేవనా, హ్యాపీ.
హ్యాపీ. నమస్తే అన్న.
ఆ! నమస్తే అండి.
ఏం నానా, నువ్వు మాత్రం యంగ్ స్టారీ నువ్వు.
అవునండి.
నాతోటి నీ అనుభవం నాకే చాలా ఆనందంగా ఉంది. నువ్వు పోతుంటే సంతోషంతో పాటు లేనితనం కూడా ఉంది. కానీ అడుగుదాం, నువ్వు అసలు ఎలా ఫీల్ అవుతున్నావు?
అవును.
నీ
అన్నా నాకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీగా ఉండదన్న. ఎట్లంటే నువ్వు బండి చేసిన తర్వాత ఒక ఇంజినీరింగ్ టెక్నికల్ ఇంజినీర్ కూడా లేదు. అట్లా అంత బాగా చేసినావు బండి అన్న. నాకు చాలా సంతోషంగా ఉందన్న. ఇట్లా బండి 24 జిల్లాల్లో ఎవరు చేయలేరన్న. అంటే ఇంత స్మూత్‌గా ఒక కారు మాదిరిగా పోతుంది తోలుతుంటే. చానా ఎగ్జాక్ట్‌లీ అన్న. సూపర్ సూపర్ అన్న. చాలా సంతోషంగా ఫీల్ అయితున్నా.
Thank you very much. నీకు చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ విధమైన ఫీడ్బ్యాక్ని నా బండ్లకి ఇచ్చినందుకు. నేను కూడా ఎంతో ఆనందిస్తున్నాను. మీ ప్రయాణం విజయవంతంగా క్షేమంగా భార్య బిడ్డల దగ్గరికి సహస్ర ట్రాలీ ఆ నందీశ్వరుడు ముందు నడిచి మిమ్మల్ని గమ్యం చేరాలని నేను కోరుకుంటున్నా. కృతజ్ఞతలు ఫ్రెండ్స్, ఆల్ the best. మీరు మూవ్ కావచ్చుగా, చాలా హ్యాపీ వెళ్ళండి. బాయ్ చెప్పండి ఒకసారి.
Bye bye.
Like subscribe చేయమనండి సహస్రాన్ని.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you, thank you friends.
like చేయండి.